నమస్తే, నేను మీ సతీష్. కులం పేరుతోటి మరొక రాజకీయ కుట్రకు వైసీపీ తెరలేపింది అన్నటువంటి ఒక చర్చ అయితే మాత్రం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి కులం కార్డు వాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి రాజకీయ విమర్శలు కావచ్చు, లేదా ఈ రకమైనటువంటి రాజకీయం ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏ అంశం జరిగినా దాన్ని ఏదో రకంగా అంటే తమకు వ్యతిరేకంగా జరుగుతోంది అంటే దాన్ని పక్కదారి పట్టించాలి, దానిపైన చర్చలు జరగకూడదు, దాన్ని మళ్ళీ అవతల వాళ్ళకి ఆపాదించాలి. ఇది నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదొక అలవాటు కింద మారిపోయింది అనే విమర్శలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక అంశం సింగయ్య మృతి కేసులో ఆ జరుగుతున్నటువంటి అసలు చర్చని పక్కదారి పట్టించే విధంగా మరి ఈ రోజున కులం కార్డు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి దళితులు అంటే చిన్న చూపు, దళితుల్ని కుక్కలతో పోలుస్తారా అని చెప్పేసి అని నిన్న ఆయన ఏదో మాట్లాడిన దానిపైన అసలు కేసు విషయం మాట్లాడకుండా ఈ ప్రస్తావన తెచ్చి దీనిపైన చర్చా వేదికలు పెట్టడం అంటే ఎలా చూడాలి?
ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి అసలు వాళ్ళు రాజకీయ పార్టీ ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేటువంటిది ఒక విధి విధానాలు ఉంటాయి సాధారణంగా. ఈ స్వాతంత్రం రాకపూర్వం నుంచి రాజకీయ పార్టీలు ఉన్నాయి, వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీ ప్రజల మద్దతు గౌరవం పొందాలంటే ఏం చేయాలనేటువంటి దానికి ఒక కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ప్రజల ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల సమస్యలు ప్రజల గొంతే నిలవాలి, పోరాటాలు చేయాలి, ఇలా కొన్ని ఆ లక్షణాలు క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అలాగే నడిచినాయి పార్టీలన్నీ. తర్వాత తర్వాత కాలంతో పాటు అవి మారుతూ వచ్చినాయి. ఇప్పుడున్న ఈ దేశంలో రాజకీయ పార్టీలు ఏదైనా సరే, ఈవెన్ తెలంగాణ, మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా సమస్యల ఆధారంగా పోరాడతారు. ఆ సమస్య వాళ్ళు సృష్టించిందైనా కానీ అతడు సృష్టించాడని చెప్పి మాట్లాడతాడు కొంతవరకు. ఇక్కడ ఆ ఒక్క బురద జల్లి కార్యక్రమం తప్ప వేరే కార్యక్రమం ఏది పెట్టుకోకపోతే ఆ పార్టీకి మనుగడ ఉండదని ప్రూవ్ అయింది. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత వాళ్ళు చేసిన చేష్టలు, వాళ్ళ అసత్య ప్రచారాలు జనాలకి వెగటు పుట్టింది. అయినా సరే దాన్నే పట్టుకుని వేలాడతామంటే వాళ్ళ కర్మ ఏంటండి. ఇప్పుడు వాళ్ళకి ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉంటాయి, అది అంతం ఉండదు, సమస్యలు అంతమైపోవు. ఎవరి పరి సాక్షాత్తు శ్రీ శ్రీ మహావిష్ణువు వచ్చి పరిపాలించిన, శ్రీరామచంద్రుడే వచ్చి పరిపాలించిన ఏదో సమస్య ఉంటుంది. ధర్మం నాలుగు పాదాల మీద నడుతున్నప్పుడు కూడా ఏదో సమస్య ఉంటుంది. రామరాజ్యంలో కూడా లేవా మరి? అలాగే దాని మీద వాళ్ళు మాట్లాడితే ఇప్పుడు కమ్యూనిస్టులు ఎలాగా బలహీనపడి, వామపక్షాలు బలహీనపడిపోయినాయి. వాళ్ళు ఎంతసేపు ఎవరో ఒకరికి మద్దతుగానో లేకపోతే వ్యతిరేకంగానో లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి అధమస్థాయి రాజకీయ నాయకుడికి కూడా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది. ఇంకా దాంతో ఇంకా వాటి విలువ ఇంకా తగ్గిపోద్ది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తను ఏదో ప్లాన్ చేసుకుని ఉండొచ్చు, ఒక పాలసీ తీసుకుని ఉండొచ్చు, ఒక కులాన్ని ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేయటం, లేకపోతే జ చంద్రబాబు నాయుడు గారు చేసిన దాంట్లకి ఎడ్డంటే తెడ్డమనాలి. ఇప్పుడు ఆయన చేసిన దాంట్లకి ప్రజల యాక్సెప్టెన్స్ లేదు, అందుకనే ఓడిపోయాడు కాబట్టి ఆయన ఏం చేసినా దానికి వ్యతిరేకంగా చేయాలని అనుకుని ఉండొచ్చు. ఆ పాలసీ తీసుకున్నాడు. దానితోడు అవినీతి అరాచకమైనట్టు వాళ్ళకి కవచకుండలాగానే అవినీతి అరాచకం రెండు ఉంటాయి. కర్ణుడికి పుట్టుకతోటే కవచకుండలాలు వచ్చినాయి కదా, అలాగే ఈ అవినీతి అరాచకం వీళ్ళకి ఉన్నాయి. ఇవన్నీ కలిపి అతన్ని తోసేసినాయి. తర్వాత అన్న మార్పు రావాలి. నిర్దిష్టమైన నిశితమైన సూక్ష్మ స్థాయిలో పరిశీలించి ప్రజల దగ్గర నుంచి రావాలి ప్రతిపక్షంగా. అది కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మాట్లాడకూడదు వాళ్ళు. అంత ఘోర పరాజయం పొందిన తర్వాత ఎంత మెజారిటీతో గెలిచిన ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకి, వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నారా లేదా, ప్రజల మద్దతు కూడగట్టుకుంటున్నారా లేదా, ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేదా అని చూసుకుని అప్పుడు దిగాలి రంగంలో. ఈ లోపల చిన్న చిన్న సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఆ సమస్యలను అడ్రస్ చేస్తూ ఉంటారు. సపోజ్ కరెంటు బిల్లు పెరుగుతున్నాయి, దాన్ని అడగచ్చు ఎందుకు పెరిగినాయి అని. వాళ్ళు సవరించుకుంటే సవరించుకుంటారు, లేదంటే ప్రజల మద్దతు నీకు వస్తుంది. రైతులకు గిట్టుబాటు ధర లేదు, అది నువ్వున్నా రాదు ఎవరున్నా రాదు. ఒక్కోసారి పంటలు ఎక్కువ పండినప్పుడు డిమాండ్ లేనప్పుడు తగ్గిపోతూ ఉంటాయి, లేకపోతే ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం వల్ల కూడా జరుగుతుంటే దాన్ని నువ్వు అడ్రస్ చేస్తే ప్రభుత్వాలు కొంచెం అలర్ట్ అయ్యి వాళ్ళకైనా మేలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి ప్రజలకు ఉపయోగపడి ప్రజల తరపున వాళ్ళు మాట్లాడలేని దాన్ని ప్రతిపక్షం మాట్లాడడం కోసం ఆ మ్యాండేట్ ఇస్తారు. అధికార పక్షానికి పరిపాలించమని ఇస్తే వాళ్ళని ప్రశ్నించమని మీకు ఇస్తారు అవకాశం. ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి కదా, మీరే చెప్తున్నారు కదా, జనాలు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, అసెంబ్లీలో మాకు ప్రతిపక్ష హోదా లేకపోయినా ఓట్లు వేసారు కాబట్టి వాళ్ళ తరపున మేము మాట్లాడాలంటున్నారు. నువ్వు ఎవరి తరపున మాట్లాడుతున్నావు? Rowdy sheeters, blade batch, chain snatchers, గంజాయి బ్యాచ్, అవినీతి కేసుల్లో కూరుకుపోయిన వాళ్ళు, బెట్టింగ్ వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు అవి పెట్టి వాళ్ళ పరామర్శలు అవి చేస్తా రేపు మాపో రాయచోటిలో ఉగ్రవాదులు దొరికారు కదా, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు గట్రా అరెస్ట్ చేశారు.
గంజాయి బ్యాచ్.
ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నువ్వు అంతే. ఇప్పుడు మిగిలి ఉన్నది ఎదురుకుండా కాకాని గోవర్ధన్ అంటే పరామర్శ వస్తానో రాలేదు. ఒకవేళ అది అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళాల్సింది ఎవరి దగ్గరికి? ఆ ఉగ్రవాదులు ఎవరో దొరికారు కదా, లింకులు ఉన్నాయి కదా, రాయచోట్ల పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారంట వాళ్ళు, మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నువ్వు. అంటే నీ మోడస్ ఆపరాండి ప్రకారం అవి మానేసి చంద్రబాబు నాయుడు గారు ఎలాగా కుక్క పిల్ల అన్నాడు దళితుడిని, ఆ మాట మీరు ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే ఆ కంటెక్స్ట్ ఏంటి? కారు కింద పడ్డవాడిని పక్క లాగేశారు, ఆ మాట అనేక మంది అన్నారు, వీళ్ళు కూడా అన్నారు. ఒక ఆయన ఆయన మాట్లాడిన దాంట్లో తప్పే ఉందో నాకేం అర్థం అవట్లా. నువ్వు కారు ఎక్కించేసావు, పక్క లాగి పడేసావు, కనీసం వాళ్ళు పట్టించుకోలేదు. ఇంత అలర అయిపోయిన తర్వాత అప్పుడు పది లక్షలు ఇచ్చి మళ్ళా ఇప్పుడు కేసు కట్టి నువ్వు ఏ టూ అయిన తర్వాత మళ్ళీ ఇంకో తప్పు చేసావు. నువ్వు ఏ టూగా ఉండి అక్యూజ్డ్గా ఉండి ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో వాళ్ళు పిలిపించుకుని మళ్ళీ వాళ్ళ చేత ఇంకొకరి మీద ఆరోపణ చేయించావు, అది ఫాల్స్ ఎలిగేషన్, అది నేరం అవుద్ది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళని దోషులు చేసావు. ఈ ఇలాంటి వాటిలో నిన్నేమి అనొద్దన్న జడ్జి గారేమో ఇప్పుడు వీళ్ళందరూ నన్ను ట్రోల్ చేస్తున్నారు బాబోయ్ అని చెప్పి అంటున్నాడు ఆయన. ఏంటండి నేను ఈ కాడి నుంచి ఎవరో ఒకరు చూసుకుని నేను రాను అన్నట్టు చెప్తున్నాడు ఆయన. చేసి అన్నీ చేసేసి అన్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ అయిపోతుంది. దాన్ని ఎవడో ఆయనే అన్నాడు స్వయంగానే. ఒకవేళ వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసులు పెట్టచ్చు, అలా పెడితే ప్రశ్న వేస్తారు మళ్ళీ వాళ్ళు. మరి ఇలా ఇప్పుడు నువ్వు కేసు పెట్టిన తర్వాత ఆడ వాదన వినిపించుకుంటాడు కదా, అవునండి అతను ఎలా చేసాడు కాబట్టి అన్నాను అంటాడు, అప్పుడు ఇంకా పెంట అయిపోద్ది. అంటే వ్యవస్థల మీద మనకు నమ్మకం పోకుండా చూసుకోవాలి, కాపాడాలి, వాళ్ళు కాపాడుకోవాలి. ప్రజలు ఏదో అన్నారని చెప్పేసి మనం దెబ్బఆడతాం కాదు. ఆ వ్యవస్థలో న్యాయస్థానాలను దేవాలయాల్లో చూస్తారు, రాజకీయ నాయకుల్ని మన తరపున ప్రతినిధులుగా ఉన్నారు అలాగే గౌరవిస్తారు వాళ్ళని. ముఖ్యమంత్రే కాదు ప్రతిపక్ష నేత కూడా గౌరవ గౌరవించదగ్గ వ్యక్తి, అంటే మన తరపున పోరాడేవాడు కాబట్టి. మనకైనా కష్టం వస్తే పోలీసుల దగ్గరికి వెళ్తాం, పొలిటికల్గా ప్రతిపక్షాల దగ్గరికి వెళ్తాం. ఇవన్నీ మానేసి ఏదో ఒకటే పాయింట్ పట్టుకుని ఎంతసేపు వాళ్ళ మీద బురద చల్లుదామంటే కొన్నాళ్ళకి అసలు నీకే చేతులు నొప్పి పడతాయి, చికాకు వస్తుంది. వాళ్ళు నిన్ను మ్యాక్సిమం ఇగ్నోర్ చేస్తున్నారు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. నిన్ను మాట్లాడే వాళ్ళు దోలెక్కి మాట్లాడుతున్నాం కానీ మామూలుగా అయితే వాళ్ళు అటువైపు నుంచి పార్టీ తరపు నుంచి వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. నువ్వు ఈ మాట మాట్లాడితే దళితులకు ద్రోహం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఏం ద్రోహం చేసాడు? నువ్వు నువ్వు పెన్షన్లు ఇచ్చావు, వాళ్ళందరికీ వీళ్ళు ఇస్తున్నారు కదా, అందులో దళితులు లేరా? నువ్వు అమ్మఒడి అన్నావు, వీళ్ళు తల్లికి వందనం ఇస్తున్నారు. నువ్వు ఒకళ్ళకి ఇచ్చేవాడు, వీళ్ళిద్దరు ముగ్గురు నలుగురు కూడా ఇస్తున్నారు, అందులో దళితులు లేరా? మత్స్యకారులకి నువ్వు పదివేలు ఇచ్చేవాళ్ళు ఇరవై వేలు ఇస్తున్నారు. నువ్వు రోడ్లు బొక్కలు వదిలేసావు, వీళ్ళు బొక్కలు పూడ్చారు, కొత్త రోడ్లు వేస్తున్నారు, అందులో దళితులు తిరగరా? అన్న క్యాంటీన్, నువ్వు అన్న క్యాంటీన్ లేపేసి మొత్తం కొట్టు మీద దన్నావు, అందులో అన్న క్యాంటీన్ పెట్టారు, అందులో దళితులు భోంచారా? అంటే నువ్వు దళితుల హక్కు నువ్వు కాపాడి దేవుడువా? అంటే నడి రోడ్డు మీద పెటరెక్కలు విరిచికట్టి డాక్టర్ సుధాకర్ గారు దళితుడు కాదా? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటి డెలివరీ ఇచ్చారు, ఆ చంపేసిన వాడేమో నీ పక్కన కూర్చోబెట్టుకున్నావు, ఎమ్మెల్సీ ఇచ్చావు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుడు కాదా? ప్రసాద్ అని ఒక అతను ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్నాడు రాజనగరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి సీతానగరంలో, అతను శిరోమండనం చేశారు. ఆ మాజీ ఎమ్మెల్యే పక్కన పెట్టుకుంటాం, అతను ఏకంగా నా రాష్ట్రపతి గారికి అర్జీ పెట్టుకున్నాను, నేను అడవుల్లో పోతానండి బాబు నన్ను వదిలేయండి అని. డాక్టర్ అనితారాణి, నాగమ్మ, మైనార్టీలకు వచ్చేటప్పటికి సల్మాను, వీళ్ళందరూ ఎవరు? నువ్వేదో మైనార్టీ ఎస్సీ ఎస్టీ బీసీలు ఉద్ధరణ అని చెప్తావేటి? సిగ్గు లేకుండా మాట్లాడితే దానికి మళ్ళీ వంతపాటు చర్చలు అయ్యింది. వీళ్ళదే కూడా తప్పు ఉంది కూటమిది. ఈ ఈ పోస్టర్లు వేయించండి బాబు ప్రతి నియోజకవర్గంలోనని చెప్తుంటే పెట్టాలి అడ్వర్టైజ్మెంట్. నీకు దళితులకి ఏం చేసాడు ఇతను, బీసీలకి ఏం చేశాడు, అంత అన్యాయం, ఏ నాయకుడికి ఏ అరాచకం చేశాడు, ఎవరిని పీకులకు చంద్రయ్య ఫోటోలు మొత్తం అన్ని కోడల్లో పెట్టాలి రాష్ట్రం అంతా. ఆ పేక్ కొత్తన్న దాన్ని ప్రతి వాళ్ళకి గుర్తు రావాలా, లేకపోతే ఒక డాక్యుమెంటరీ తీసి వదిలేయాలా? అలా పని చేస్తారా? వాళ్ళ బాబాయ్ సిరు మర్డర్ చేసి వీళ్ళే చంపేసి వాళ్ళ చెల్లి వాళ్ళ వాళ్ళ అమ్మాయి చంపేసిందంటే హత్యను సినిమా తీసి వదిలేశారు వాళ్ళు.
కానీ వివేకం సినిమాని నమ్మారు, దీన్ని నమ్మలేదు. వివేకం అని ఎవరో తీశారు, పింటుమండి యాక్టర్ కూడా అచ్చం వాళ్ళలాగే ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పట్టారు వాళ్ళు ఎక్కడా చూడలేదు, ఏ ఏ స్క్రీన్ మీద చూడలేదు వాళ్ళని. చెయ్యి తిరిగిన డైరెక్టర్ లాగా, స్క్రిప్ట్ రైటర్ లాగా నటులు కూడా అద్భుతంగా నటించారు. చూసారా మీరు వివేకం అని వచ్చింది ఎలక్షన్ ముందు, కరెక్ట్గా కొట్టింది గోబ అదిరిపోయలేక వాళ్ళకి. వీళ్ళది అలా ఉంటుంది, సావు దెబ్బ అన్నీ చూసి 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 లాస్ట్ పడేళ్ళ మంది చెప్తారు కదా, అలా కొట్టారు వాళ్ళకి. మీరు ఊరికే కుప్పు గంతులు వేస్తారు, హనుమంతుడి ముందు కుప్పు గంతులు లాగానే కారు కింద పడిన ఏదో కుక్క పిల్లలు లాగా పడేసినట్టు పాడేశారంటే యాదాలాపంగా అంటారు. దళి దళి అక్కడ దళితుడైనా నువ్వైనా నేనైనా ఎవరన్నా అలా లాగబడితే అలాగే అంటారు. ఇప్పుడు ఏంటైతేని సో what, Chandrababu Naidu గారిని ప్రశ్నించే హక్కు కానీ విమర్శించే అర్హత కానీ ఎవరికీ లేదు వీళ్ళు ఎవరికి. ఎందుకంటే మీరు దళితులతో పాటు అందరికీ అన్యాయం చేస్తారు, సర్వమానవ సర్వభ్రష్టం చేసేవాళ్ళు మీరు. ఒకసారి పొరపాటున మాట అంటే అంటారు ఏమవుద్ది. ఆ పర్టికులర్గా దళితులు ఏమన్నాడు ఆయన, నువ్వు వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నావు, ఈయన ఏం చేయడు, ఆ డప్పు కళాకారుడు డప్పులు రిపేర్ చేసి ఆయన ఈస్ట్ గోదావరి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను షాప్ పెట్టుకోవడం చెప్పులు కుట్టుతాడు. అతను తన కారులో ఎక్కించి తీసుకెళ్ళాడు. ఈ మీ కళ్ళు రెండు దొబ్బేసినాయా, రెండు కళ్ళులోని బొగ్గు కింద అడిపి గిలగలు కొట్టేసుకున్న గుడ్లు ఏమైపోయినాయి కళ్ళు. డప్పు కళాకారులకి పెన్షన్ ఇచ్చింది ఎవరు ఏంటండి అసలు? నువ్వు ఈ కార్పొరేషన్లు పెట్టి ఇవన్నీ సర్వనాశనం చేసి వాళ్ళ స్కీములు గీములు అన్నీ అగ్గొట్టేసి వాళ్ళ తీరని ద్రోహం చేసావు నువ్వు. వాళ్ళ కడుపులో సొమ్ము అలా కంచంలో లాక్కు తినేసావు నువ్వు. తిరిగి ఈయన అంటున్నారు దీని సరైన కౌంటర్ ఇక్కడ నుంచి లేదు. అసలు మీద పడిపోయి మాట్లాడాలి కదా వీళ్ళు. ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎవరు మాట్లాడి నేను దీని మీద కౌంటర్ ఎక్కడ వినలేదు నేను. ఏమన్యాయం ఇది అసలు, ఏం జరుగుతుంది? పార్టీ పార్టీగా పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం తరపున కౌంటర్ అవ్వాలి, ఆయా పార్టీల తరపున కౌంటర్ అవ్వాలి. ప్రజలకే చెప్పాలి కదా మీరు కూడా. ఇంకే ఓవరాక్షన్ చేస్తే మొహం పగులుద్దరు పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నారని చెప్పాలి కదా. మాటలు ఏం చెప్తాం, మా తప్పు కదా, మేము మీరు వాళ్ళు ఒకటే మాకు ఉన్నదన్నట్టు చెప్తే వాళ్ళు ఆ త్రాసులో వాళ్ళు డౌన్ అయిపోతుంది వాళ్ళకి. గమనించుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఎవరిని ఎవరికి ఈ వాడి మిమ్మల్ని తొక్కొల్చేయాలి మీకు. అయినా సరే అయ్యే పాపం అని పట్టించుకుంటుంది మిమ్మల్ని, మీ పాపాన్ని మీరే పోతారన్నట్టు వదిలేయడు ఆయన. ఇప్పుడు మరి యాక్చువల్గా సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారని కానీ శ్రీనివాసరెడ్డి గారు బాధపడ్డాడు కానీ మరి మరి చూస్తుంటే ఎలా కనపడింది? ఆఖరికి కల్తీ నెయ్యి కూడా బెయిల్ ఇచ్చేసాడు ఆయన. ఆయన ఇవ్వకూడదు మనం చెప్పం, వాళ్ళకేం చట్ట ప్రకారం ఏదో అవతల సరిగ్గా వాదించకపోతే లేకపోతే రకరకాల కారణాలు ఉంటాయి. కానీ అది ఎలా కనపడుతుంది? వంశీది రకరకాల జగన్మోహన్ రెడ్డి మరి అదే క్యాష్ పిటిషన్ చంద్రబాబు నాయుడు గారు కొట్టేసింది ఆయన. చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్ క్యాష్ క్యాష్ పిటిషన్ కొట్టి పడుతుపోయాడు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఎదురుకుండా కనపడుతుంటే కారు తొక్కేసి మరి నెల దాకా ఏమనుకున్నాను ఇలాంటివన్నీ చూసేటోడికి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు. జడ్జీలు ఆపాదించకూడదు కానీ ఆ తీర్పు కరెక్ట్ కాదు అని చెప్పడం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయాస మేర అచ్చికాడి నుంచి చూస్తున్నాం. ఒక కోర్టు ఆయన శిక్ష చేసింది, ఒక కోర్టు వదిలేసింది. గాలి జనార్దన్ రెడ్డికి ఒక కోర్టు శిక్ష చేసింది, ఒక కోర్టు వదిలేసింది. కాబట్టి మీరు శుద్ధపోసలని చెప్పడానికి ఏం లేదు, వాళ్ళు మనుషులే కదా. ఒక జడ్జి గారి ఇంట్లో యాభై కోట్లు దొరికినాయి అన్నారు, ఒక ఆయన ఉరి తీసుకుపోయాడు గాలి జనార్దన్ రెడ్డి కేసులో. ఇలాంటప్పుడు ఆ జడ్జిలు ఏం చేస్తారంటే వాళ్ళు న్యాయ వ్యవస్థ పరువు కాపాడడానికి ఎవరన్నా అపోహ పడతారేమో not before me అంటారు. ఈయన అన్నీ అయిపోయిన తర్వాత not before me అని ఇప్పుడు అంటున్నారు, మొత్తం అన్ని పని చేసేసుకుని అదే సోషల్ మీడియాలో రాస్తున్నారు. ఎందుకంటే బాధ ఉంటుంది, ఇప్పుడు ఎవరికైనా ట్రోల్ అవడానికి ఇష్టపడతారు. ఒక స్థానంలో ఉన్నప్పుడు, ఆ న్యాయమూర్తిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రాగద్వేషాలు వదిలిపెడతారు. అనుకోకుండా మీకు తెలుసో తెలియకో మీ బెంచ్ మీదకి వచ్చినప్పుడు రూల్ ప్రకారం ఇచ్చి ఉంటారు, చట్టం ఏం చెప్తుందో అదే ఇచ్చి ఉంటారు. కానీ అది మీ ప్రజలకు ఎలా కనపడుతుంది? మీరు న్యాయం చేయటమే కాదు, న్యాయం చేసినట్టు కూడా కనపడాలి. ఇది కోరుకుంటున్నారు ప్రజలు.
Thank you.